Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో కొత్త ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆంధ్రప్రదేశ్లోని మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్లో భర్తీ చేస్తున్న ఉద్యోగాలకి కేవలం మహిళా అభ్యర్థులకు మాత్రమే అవకాశం అయితే ఉంది. మరి ఎన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి, అలాగనే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూసుకోవచ్చు, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జిల్లా మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ మరియు సాధికారిత అధికారి వారి కార్యాలయం విశాఖపట్నం నుంచి రిలీజ్ అయింది. విశాఖపట్నం జిల్లాలో గల ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో ఖాళీగా ఉన్నటువంటి అంగన్వాడీ హెల్పర్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ని రిలీజ్ చేశారు. మరి భర్తీ చేస్తున్న ఉద్యోగాలను వచ్చేసి మనకి ఇక్కడ డివిజన్ వారీగా, ప్రాజెక్టు వారీగా ఖాళీగా ఉన్నటువంటి అంగన్వాడీ హెల్పర్ పోస్టులని టేబుల్ రూపంలో ప్రొవైడ్ చేశారు. సో ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇక్కడ భీమునిపట్నం, విశాఖపట్నం రెండు డివిజన్లు మెన్షన్ చేశారు. అలాగే ప్రాజెక్టులు వచ్చేసి భీమునిపట్నంలో భీమునిపట్నం ప్రాజెక్టు, విశాఖపట్నం డివిజన్లో పెందుర్తి విశాఖపట్నం ప్రాజెక్టు పేర్లు మెన్షన్ చేశారు. అలాగనే భీమునిపట్నంలో 11 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. పెందుర్తిలో 21 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. విశాఖపట్నంలో 21 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. టోటల్గా 53 ఖాళీలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ చేశారు. మరి అభ్యర్థులకి కావాల్సినటువంటి అర్హతల గురించి చూసినట్లయితే ఈ ఉద్యోగాలకి కేవలం మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి సో వారికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ మెన్షన్ చేశారు. సో మొదటిగా వివాహిత స్త్రీ అయి ఉండి స్థానిక నివాసం కలిగి ఉండాల్సి ఉంటుంది. అలాగనే 7వ తరగతి క్వాలిఫికేషన్ ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ 7వ తరగతి క్వాలిఫికేషన్ కనుక లేనట్లయితే తదుపరి తక్కువ తరగతిలో ఉన్నటువంటి అభ్యర్థులని మ్యాక్సిమం మనం క్వాలిఫికేషన్ తీసుకోవడం అయితే జరుగుతుంది. 1/7/2025 నాటికి ఏజ్ లిమిట్ వచ్చేసి 21 సంవత్సరంలో నుండి 35 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అంగన్వాడీ కేంద్రములకు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగనే ఎస్సీ ఎస్టీ అంగన్వాడీ కేంద్రం పోస్టులకు సంబంధించి 21 సంవత్సరాలు దాటిన అభ్యర్థులు అందుబాటులో లేనప్పుడు 18 సంవత్సరాల వయసున్న అభ్యర్థులు దరఖాస్తు పరిగణనలోకి తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగనే ఏ కేటగిరీకి సంబంధించిన పోస్టుకు ఆ కేటగిరీ అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఓపెన్ కేటగిరీకి సంబంధించిన పోస్టులకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగనే ఇక్కడ సెలక్షన్ ప్రొసీజర్ కనుక మనం చూసినట్లయితే ఇక్కడ 6 రకాల పారామీటర్స్ మనకు మెన్షన్ చేశారు. ఒక్కొక్క పారామీటర్ సంబంధించి కూడా మ్యాక్సిమంగా మార్క్స్ను కూడా మనకి కేటాయించారు. సో క్లియర్గా చూద్దాం. 10వ తరగతి పరీక్షలో మీకు ఉన్నటువంటి మార్కులను మ్యాక్సిమంగా 50 మార్క్స్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అలాగనే ప్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ లేదా కృషి లేదా pre school management training intermediate board వారిచే లేదా గుర్తింపు పొందిన యూనివర్సిటీ ద్వారా పొందిన సర్టిఫికేట్ కలిగిన వారు లేదా ఈసీ వర్కర్గా పనిచేయుచున్న వారికి మ్యాక్సిమంగా 5 మార్కులు కేటాయించారు. మీకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్కి ఎన్ని మార్కులు ఇవ్వాలో 5 మార్కులు మ్యాక్సిమం ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగనే వితంతువులకు 5 మార్కులు కేటాయించారు. మైనర్ పిల్లలు కలిగిన వితంతువులకు 5 మార్కులు కేటాయించారు. పూర్తి అనాథ లేదా కృషి మరియు హోమ్ లేదా ప్రభుత్వ సంస్థల నందు నివసించి మంచి నడవడిక మరియు సత్ప్రవర్తన సర్టిఫికేట్ కలిగిన వారికి మ్యాక్సిమంగా 10 మార్కులు కేటాయించారు. అర్హత కలిగిన వికలాంగులకు 5 మార్కులు, మౌఖిక ఎంట్రీ అంటే పర్సనల్ ఇంటర్వ్యూకి వచ్చేసి 20 మార్కులు కేటాయించడం అయితే జరిగింది. సో టోటల్గా ఈ విధంగా 100 మార్కులకి సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. ఇందులో మీరు కనపరిచినటువంటి 5 పారామీటర్లకు సంబంధించి కనపరిచినటువంటి మ్యాక్సిమం మార్క్స్ను బేస్ చేసుకొని ప్యూర్లీ మెరిట్ బేస్ చేసుకుని రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారంగా అభ్యర్థిని సెలెక్ట్ చేస్తారు. సో ఇక పైన తెలుపబడినటువంటి 1 నుంచి 5 పారామీటర్లకు సంబంధించిన పూర్తి సమాచారంను దరఖాస్తు ఫారం యందు ఖచ్చితంగా నింపాల్సి ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి ధృవీకరణ పత్రంలో జిరాక్స్లు అన్నీ కూడా మనం అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఏమేమైతే మనం చూపించాం వాటన్నింటి కూడా దరఖాస్తు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్తో పాటు జిరాక్స్లు అన్నీ కూడా అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అలాగే సెలెక్ట్ అయిన అభ్యర్థులకు వచ్చేసి ఈ పోస్టులు 7,000 రూపాయల శాలరీగా మెన్షన్ చేశారు. అలాగనే ఈ యొక్క అంగన్వాడీ హెల్పర్ ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో అన్నీ కూడా పూర్తిగా తాత్కాలికం అని చెప్పి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక అప్లికేషన్ అప్లై చేసుకున్నాక అభ్యర్థులకు వచ్చేసి అర్హత పొందిన అభ్యర్థులకి జిల్లా స్థాయి ఎంపిక కమిటీ నిర్వహించే మౌఖిక పరీక్ష అంటే ఇంటర్వ్యూకి, అలాగనే స్థలం గురించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేస్తారు. అలా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న అభ్యర్థులందరూ కూడా ఇంటర్వ్యూకి వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకొని మీకు కనుక సెలెక్ట్ అయినట్లయితే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి అప్లికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటే దరఖాస్తు చేసుకోవాల్సిన అభ్యర్థులు వచ్చేసి మనకి నోటిఫికేషన్ కింది భాగంలోనే బయోడేటా ఫామ్ అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. చూపించిన డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసి ఆ బయోడేటా ఫామ్తో పాటు ఏవే డాక్యుమెంట్స్ అయితే అటాచ్ చేసుకోవాలో ఆ డాక్యుమెంట్స్ అన్ని జిరాక్స్ల మీద ఏదైనా గెజిటెడ్ అధికారి చేత సంతకం చేయించి వాటిని కూడా అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేసి సంబంధిత శిశు అభివృద్ధి పథక అధికారి వారి కార్యాలయం అంటే ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయం భీమునిపట్నం వారు భీమునిపట్నంలో, పెందుర్తి మరియు విశాఖపట్నం వారు విశాఖపట్నంలో సమర్పించి రసీదు కూడా తీసుకోవాలని చెప్పి క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. సో అలాగే అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చూపించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ కనుక మనం చూసినట్లయితే క్యాండిడేట్ వెళ్ళి నేరుగా కూడా అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు, లేదంటే పోస్ట్ ద్వారా కూడా పంపించవచ్చు అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి ఈ నెల 3వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు కూడా సాయంత్రం 5 గంటలలోపు అప్లికేషన్ సబ్మిట్ చేయాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. 3/10/2025 నుంచి 14/10/2025 సాయంత్రం 5 గంటలలోపు అప్లికేషన్స్ అయితే అందజేయాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అలాగనే ఏ ఏ కేటగిరీకి సంబంధించినటువంటి ఏ ఏ పోస్టులను భర్తీ చేస్తున్న ఇక్కడ మనకు అన్ని కూడా క్లియర్గా టేబుల్ రూపంలో ప్రొవైడ్ చేశారు. ఇక్కడ అంగన్వాడీ సెంటర్స్ వారీగా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకి రోస్టర్ పాయింట్స్ వారు ఎదురుగా మెన్షన్ చేశారు. సో ఓపెన్ కాంపిటీషన్కి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగనే రిజర్వేషన్ క్యాండిడేట్స్కి ఏవైతే సెంటర్స్ కేటాయించారో వారికి ఆ రిజర్వేషన్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో క్లియర్గా చెక్ చేసుకొని మీ ప్రాంతంలో మీరు భర్తీ చేసుకోవాలనుకున్న ఉద్యోగానికి మీ రోస్టర్ పాయింట్ వారీగా, మీ క్యాస్ట్ వారీగా వేకెంట్ ఉందో చెక్ చేసుకుని అప్లై చేసుకోవచ్చు. అలాగే ఈ నోటిఫికేషన్ కింది భాగంలో మనకి అప్లికేషన్ ఫామ్ కూడా మెన్షన్ చేశారు. సో లింక్ని వీడియో డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తారు, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో రిలీజ్ అయినట్టు మరొక లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వచ్చి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.